M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
మహిళలు అన్ని రంగాల్లో ఎదగాలి. ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని మున్నూరు కాపు సంఘం భవనంలో శుక్రవారం యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డ్వాక్రా మహిళల సమావేశంలో ముఖ్య అతిథిగా ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ హాజరై మాట్లాడారు. నియోజకవర్గంలో వ్యవసాయ ఆధారిత ఆధారిత కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయని, నీటి వనరులు తక్కువగా ఉన్నందున అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారని, బ్యాంక్ అధికారులు వారికి రుణాలు అందించి అభివృద్ధికి ప్రోత్సహించాలని కోరారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ రజక్, మాజీ మున్సిపల్ చైర్మన్ బాజానోళ్ల గంగాధర్, వార్డు కౌన్సిలర్లు, బ్యాంక్ అధికారులు, డ్వాక్రా మహిళలు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన నరేంద్ర మోదీ గారు అనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ అనుకోండి, ఎన్నో రకాల స్కీమ్ తీసి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో కూడా మహిళలకు వర్క్ వర్క్ అవసరం ఉన్నది అని వాళ్ళు ఏదైతే ప్రోగ్రాం పెట్టుకున్నారో దానికి చాలా మంచి ప్రోగ్రామ్స్. నేను కూడా యూనియన్ బ్యాంక్ ఒక అకౌంట్ హోల్డర్ని, సీసీ అకౌంట్ హోల్డరు. గత ఇరవై సంవత్సరాల కింద ఈ బ్యాంక్ నాకు నాలుగు లక్షల రూపాయలు లోన్ ఇచ్చింది. ఇవాళ పదమూడు కోట్ల నర నాకు లోన్ ఇస్తుంది అంటే బ్యాంక్ ఎంత గౌరవంగా ఎందుకు ఇస్తుంది? నాలుగు లక్షల నుంచి పదమూడు కోట్లు చేసిందంటే నా అకౌంట్స్, నేను చేసే బిజినెస్, చేసే వ్యవసాయం చాలా మంచిగా ఉంది, వీళ్ళు ప్రోగ్రెస్ చేస్తారని నాకు లోన్ ఇస్తున్నారు. అదేవిధంగా మీకు కూడా ఈరోజు దాదాపు నాలుగు మండలాల్లో ఏడు కోట్ల యాభై లక్షల రుణం ఏదైతే ఇస్తుంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కు, అది కంపల్సరీ రీపేమెంట్ కావాలి. మనం ఏదైతే బిజినెస్ చేస్తామో, సపోజ్ పాల డైరీ ఉన్నది అనుకోండి, కిరాణా షాప్ ఉన్నది అనుకోండి, ఇంకా ఏదైనా ఫర్టిలైజర్ షాప్ ఉన్నది అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా డైలీ కలెక్షన్స్లో పక్కకు పెట్టి ఈ ఏదైతే మాకు ప్రాఫిట్ వస్తుంది ఆ ప్రాఫిట్లో సగం కన్నా ఎక్కువ భాగం మేము బ్యాంకు రుణం కోసం పెట్టుకుంటామని బ్యాంకులో డైలీ డైలీ అంటే మీ ఇన్స్టాల్మెంట్ ప్రవర్తిస్తే ఏడు కోట్లు యాభై లక్షలు ఏదైతే ఇచ్చిండ్రో అది డెబ్బై కోట్ల వరకు కూడా పోతుంది, మీకు అందరికీ తెలియజేస్తున్నాను. రీపేమెంట్ అనేది కంపల్సరీ అయితేనే బ్యాంక్ లాభంలో వస్తుంది, మనం కూడా లాభంలో వస్తాం. దయచేసి ఇక్కడ ఉన్న మా మహిళా సోదరులకు ఒకటే చెప్తున్నాను, కష్టపడండి, మంచి వర్క్ చేయండి. బ్యాంకులో రుణం తీసుకుంది ఇలా యాభై లక్షలు తీసుకుంటే రేపు కోటి రూపాయలు అవుతుంది, ఇంకొక సంవత్సరం రెండు కోట్లు అవుతుంది. బ్యాంక్ వాళ్ళు రీపేమెంట్ చేసే రెగ్యులర్ కస్టమర్స్కు ఎంత లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు అందరికీ ఒకటే కోరుకుంటున్నాను, మా నియోజకవర్గంలో కష్టపడి మంచి పని చేయాలి. వ్యవసాయం అనుకోండి, పాల డైరీ అనుకోండి, వివిధ రకాల ఎన్నో రకాల స్కీమ్స్ ఉన్నాయి. అందులో ఆ స్కీమ్స్తో మీరు ముంగట పోవాలని కోరుకుంటూ ఇంకొకసారి ఏజీఎం గారికి కానీ మా బ్రాంచ్ మేనేజర్కి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ ప్రోగ్రాం పెట్టిన దానికి. నియోజకవర్గం అంటే చాలా ఏడారం, ఇరిగేషన్ చాలా తక్కువ ఉంది, వ్యవసాయ ఆధారపడిన కుటుంబాలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళకు రుణం అగ్రికల్చర్ లోన్ కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కానీ అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తే మా రైతు సోదరులు కానీ మహిళా సోదరులు కానీ చాలా డెవలప్మెంట్ చేస్తారని మీరు ఎటువంటి అనుమానం పడకుండా పేమెంట్ చేసే వాళ్లకు రుణం ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.